DBST college press meet అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక అందరూ కూడా ప్రెస్ మీట్కి అటెండ్ అయిపోతారు. జగతి, మహేంద్ర అలానే ఫణేంద్ర వీళ్ళంతా కూడా కాలేజ్ యొక్క గొప్పతనాన్ని మంచిగా చెప్తూ ఉంటారు. అలానే కాలేజ్ యొక్క ప్రత్యేకతని స్పెషల్గా మెషిన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కోసం రిషి అలానే వసుధార ఇద్దరు కూడా ఎంతగా కృషి చేశారో వాళ్ళిద్దరి యొక్క గొప్పతనాన్ని కూడా అందరికీ వివరిస్తూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా దేవయానికి మాట్లాడే ఛాన్స్ వస్తుంది. ఇక దేవయాని ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మేము వసుధారని కోడలుగా చేసుకోవాలని ఎంతగానో ఆశపడ్డాం, కానీ వసుధార మాకు చెప్పకుండా ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చింది. మా ఆశలన్నీ నిరాశలైపోయాయి. మీరన్నా అడగండి వసుధార ఎవరిని పెళ్లి చేసుకుందో అని అంటూ ఉండగా ఇక ప్రెస్ మీట్ అంతా కూడా వసుధార గారు ఎవరిని పెళ్లి చేసుకున్నారో చెప్పాల్సిందా అని ఒకటే అడుగుతూ ఉండగా జగతికి బాగా కోపం వచ్చేసి రిషి సార్ అని గట్టిగా అరుస్తుందన్నమాట. ఏంటి రిషి సార్ వసుధార హస్బెండా అనేసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒకటే మాట్లాడుకుంటూ ఉండగా ఇక దేవయాని జగతి దగ్గరికి వెళ్ళి, ఏంటి జగతి, నువ్వు వసుధారని సేఫ్ చేయడానికి రిషి మీద నింద వేస్తున్నావా?
సరే.
మర్యాదగా అది అబద్ధమని చెప్పు, వెళ్ళు అందరి ముందుకి వెళ్ళి చెప్పు అని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంటనే అక్కడికి రిషి వస్తాడనమాట. ఇక వెంటనే దేవయాని రిషి దగ్గరికి వెళ్ళి, నాన్న చెప్పు, వీళ్ళంతా కూడా వసుధారని నువ్వే పెళ్లి చేసుకున్నావని అంటున్నారు, అదంతా అబద్ధమని చెప్పు, వసుధారకి నాకు ఎటువంటి రిలేషన్ లేదని నువ్వు అందరి ముందు చెప్పు అనేసి రిషిని తీసుకువెళ్తూ ఉంటుంది దేవయాని. రిషి మాత్రం వసుధార వైపు కోపంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక అందరూ కూడా జగతి, మహేంద్ర, ఫణీంద్ర అందరూ కూడా రిషి ఏం చెప్తాడా అని సస్పెన్స్గా వెయిట్ చేస్తూ ఉంటారు. జగతి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు నిజం చెప్పేసింది నేనే కదా, రిషి అసలే నా మీద చాలా కోపంగా ఉంటాడు ఎప్పుడూ కూడా, ఇప్పుడు అసలు నా మీద మాట్లాడడేమో అని తనలో తను టెన్షన్ పడుతూ ఉంటుంది. రిషి మాత్రం ఏం చెప్తాడా అన్నది వెయిట్ చేస్తూ ఉండాలి. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.